మీకెందుకు ఓటు హక్కు అసలు? ఏది చోరీ ధుగాం బారీస్ చెప్పండి.
భారత రాజ్యాంగ నిర్మాత డిఎ బిహె అంబెడ్కర్ విగ్రహాలు కమ్మని చౌదరీస్ పేటల్లో, ఊర్లలో కాని, అధికార రెడ్డ పేటల్లో కాని, అధ్యయనం అధ్యాపనం చదువుల అగ్రహార బ్రాహ్మణా పేటల్లో కాని, దోపిడి వైశ్య పేటల్లో కాని, ఊర్లలో కాని, బాడుగ శూద్ర బలిజ నలిజ కాపు బీసీ ఓబీసీ పేటల్లో కాని ఎక్కడా ఎందుకు ఉండవు లేవు? ఎందుకు లేనే లివు చెప్పండి. చాదువులు కొన్న అభి గొవిళవా మరి వాళ్లకు ఎందుకు బాబాసాహెబ్ రాజ్యాంగం భిక్ష? ఈడబ్ల్యూఎస్ పది రిజర్వేషన్స్ ఇది రాజ్యాంగంపై దొంగల దోపిడీ కాదా? బీసీ యాక్ట్ మూడు వందల నలభై రద్దు చేయండి దేశద్రోహులకు. ఈడబ్ల్యూఎస్ పెద్ద కుట్ర ఇది, పరదేశీ బ్రాహ్మణ ధనవంతులకు మొత్తం మేలు చేస్తుంది మొదట నుండి. ఇక అంబెడ్కర్ ఒళ్లనే పదవులు అధికారాలు పొందిన వాళ్ళు ఇళ్లలో కనీసం ఫోటో కాని ఉండదు, ఒక బొమ్మ కూడా ఉండదు. మరెక్కడ ఉంటాడు ఉన్నదో అంబెడ్కర్? ఇంకనూ ఇండియా అంటే అంబెడ్కర్ అని మాలో కూడా అంబెడ్కర్నే అని ఏమాత్రం విశ్వాసం ఉన్నా కూడా తెగబలిసిన శూద్రజాతి వింటున్నావా బోడిగుండు మూఢ నమ్మకాల మూర్ఖులారా? చెప్పురా బాతు భోగం క్షతి రాజుగో, నీకెందుకు ఓటు హక్కు అసలు? నీకెందుకు ఓటు హక్కు అసలు? మైనార్టీ ఉద్యోగులు ఐకా మెకెందుకు వోట్? ఆ ఏస్కే మోరియా ఇండియా.